Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేపటి నుండి పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు తీసుకుంటున్నారో వారి ఇళ్లకు అధికారులు అయితే రావడం అయితే జరుగుతుందండి. అధికారులు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఈ నాలుగు అనేది చూపించాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు ఈ నాలుగు చూపించకపోతే కనుక మీకు పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేస్తారండి. అయితే ఆ నాలుగు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అలాగే మనకు కొన్ని కారణాల చేత పెన్షన్లు రద్దు చేస్తున్నారు. మీ యొక్క పెన్షన్ రద్దు అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చానండి. ఆ లింక్ మీరు క్లిక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డ్ అనేది తీసుకొని దాంట్లో పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఉంటుందండి. సో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి జస్ట్ మీరు చెక్ చేసుకుంటే చాలు, మీ యొక్క పెన్షన్ స్టేటస్ అనేది యాక్టివేషన్ చూపిస్తే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేషన్ చూపిస్తే కనుక మీరు కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి ప్రిపేర్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో, అంటే గత ప్రభుత్వం నుండి ఎవరైతే పెన్షన్లకు అప్లై చేసుకొని తీసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి సర్వే అయితే చేపట్టబోతున్నారండి మన యొక్క ఏపీ ప్రభుత్వము. అయితే ఈ సర్వే అనేది మనకు ఈ సర్వేలో ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక వీళ్ళ యొక్క పెన్షన్ పూర్తిగా రద్దు చేస్తారు. అయితే ప్రతి ఒక్కరూ అనగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి వారి ఇంటింటికి వెళ్ళి అధికారులు సర్వే అయితే చేస్తారు. అయితే మీ ఇళ్లకు అధికారులు వస్తారండి. వచ్చిన తర్వాత మీరు కంపల్సరీగా చూపించాల్సింది రేషన్ కార్డు చూపించాలి, ఆధార్ కార్డు చూపించాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఏదైతే సదరం సర్టిఫికేట్ ఉంటుందో సదరం సర్టిఫికేట్ చూపించాలి, పెన్షన్ ఐడి కార్డు అనేది చూపించాలండి. అయితే మనకు రీజన్ ఈ సర్వే అనేది ఎందుకు చేస్తున్నారు ఏంటి అని చూసుకున్నట్లయితే, మనకు గత ప్రభుత్వంలో కొంతమంది వికలాంగత్వం లేకపోయినా కానీ మనకు గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నింది కాబట్టి సో ఈ వాలంటీర్ల ద్వారా వారికి కొంచెం నగదు అనేది ఇచ్చి, అంటే లంచం అనేది ఇచ్చి, సో ఆ లంచం అనేది వాళ్ళు వాలంటీర్లు ప్లస్ ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎవరైతే డాక్టర్లు ఉన్నారో వాళ్ళు వీళ్ళు గుమ్ముక్కి సో వీళ్ళు వాళ్ళు లంచాలు అనేది తీసుకొని సో మనకేంటంటే ఎవరైతే వికలాంగత్వం లేదో ఆ వ్యక్తికి వికలాంగుడు అని చెప్పేసి సర్టిఫికేట్ అనేది ఇచ్చి సో వారికి పెన్షన్ అనేది ఇప్పించడం అయితే జరిగింది. సో ఇలా ఎవరైతే అర్హత లేకున్నా కానీ వాళ్ళు అర్హత తీసుకొని వచ్చుకొని సో ఈ విధంగా పెన్షన్ అయితే తీసుకుంటున్నారని చెప్పేసి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గుర్తించారు. అయితే వారిపై అయితే సర్వే అయితే చేపట్టబోతున్నారు. ఇలాంటి వాళ్ళని ఎక్కడెక్కడ ఉన్నారో ఇలాంటి వాళ్ళు సో ఫేక్ సర్టిఫికేట్స్ తీసుకొని సో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో ఇలాంటి వాళ్ళను మొత్తం సర్వే చేసి కలెక్ట్ చేస్తున్నారండి. ఈ సర్వేలో ఎవరైతే ఈ విధంగా గత ప్రభుత్వంలో ఇలా చేసి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరి యొక్క పెన్షన్ డైరెక్ట్గా రద్దు చేయడానికైతే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో దీని కారణంగా చాలామంది పెన్షన్లు అయితే కోల్పోయారు. చాలామందికి ఇప్పటి వరకు అయితే పెన్షన్లు ఆల్మోస్ట్ రెండు లక్షల నుండి మనకు ఒకటిన్నర లక్ష రెండు లక్షల వరకు అయితే పెన్షన్లు అయితే రద్దు చేశారు. సో ఇప్పుడు దీనిపైన అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఎక్కువ ఈ కడప జిల్లాలోనే ఎక్కువ ఈ విధంగా అయితే ఫ్రాడ్ చేసినట్టుగా ప్రభుత్వం గుర్తించారు. సో కడప జిల్లానే కాకుండా మనకేంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో ఈ విధంగా అయితే ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించారు. సో దీని కారణంగా ప్రతి జిల్లాలో ఈ సర్వేనే చేపట్టబోతున్నారు. సో అధికారులు వచ్చిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ అడిగితే మీరు తప్పనిసరిగా చూపించండి. ఒకవేళ ఈ విధంగా ఫ్రాడ్ చేసి ఎవరైనా పెన్షన్లు తీసుకుంటే కనుక మీ అందరి పెన్షన్లు ఇక పోయినట్టేనండి, మీ మీ పెన్షన్ అనేది రద్దు చేస్తారండి ప్రభుత్వం. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.